కట్టెలపొయ్యి ముట్టించి మిల్ మీకర్ కూర వండుతున్నా.
వండేదాకా తినలేడు.
మేస్త్రి వాళ్ళు పోసిపోయారు ఐదు రెంటల్లో.
ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి చూడండి.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా.
మొన్నటి వీడియోలో బోనాలైనాయి అని చెప్పినా కదా, అబ్బులనే వెళ్ళిన ఇంట్లోకెంచి ఐదున్నరకు బస్ ఎక్కినన్నట్టు నేను మా బుడ్డోడు ఇద్దరం కలిసి వస్తున్నాము. ఇవాళ కూడా ఉందామనుకున్నా గానీ కొత్తింటి పనుల కాడ మేస్త్రీలు ఫోన్ చేస్తుర్రు. మెటీరియల్లకు తాళాలు వేసుకొని వచ్చినాము సిమెంట్ సంచులకు అని చెప్తున్నా. ఒక్కరోజు పని చేయకపోతే ఐదు సంచుల సిమెంట్ కూడా తెప్పించినాము అప్పటిదప్పట్లా. ఎట్లయినా అవసరం ఉంది కదా అని తెప్పించినాం అన్నట్టు. సిమెంట్ లేకపోతే పని కూడా సాగదనుకున్నాం. పొద్దు పొద్దున కదా జనాలు ఎవ్వరు లేరు. డ్రైవర్ మాత్రం రుంజు మీద నడుపుతుండు బస్సు. మీకు చూపిస్తుంది అఫ్జల్గంజ్లో ఉన్న ఉస్మానియా దవాఖానా. అవార్ గోడ లోపల కూడా మస్తు పెద్దగా ఉంటది. ఏళ్ళ నాటి చరిత్ర కూడా ఉంది దీనికి. బయట అన్ని దుకాన్లే ఉంటాయి. ఇవి కూడా పదకొండు తర్వాతనే తెరుస్తారు. ఇక్కడ మసీదు ఉంది. రెండు మూడు రోజుల నుంచి తిరుగుడే ఉంది. ఇంట్లో పని కూడా ఎక్కువయింది. అందుకే వీడియోలు కూడా పెట్టలేకపోతున్నా, ఆలస్యమవుతున్నాయి. ఇద్దరు ముగ్గురు కూడా కామెంట్లు అడిగిరు ఇంటి పనులు ఏం దాకా వచ్చినాయి అనేది. ఈ వీడియోలో కొన్ని చూపిస్తా ఏమైనాయి అనేది. ఇందాక చూపించిన అక్కడి నుంచి ఇక్కడ దాకా ఉస్మానియా దవాఖానే. పొద్దు పొద్దుగల్లనే ఇతను ఎవరో గానీ అరటిపండు బండ్లు కూడా పెట్టిండు. చంద్రాయనగుట్ట కాడెక్కి గండిమైసమ్మ కాడ దిగిన గంటన్నరలో వచ్చేసిన జల్దిన్నే.
ఆయన వచ్చింది గంటకి తోలుకోతున్నాను బండి బండి.
చేతిలో పట్టుకుంది ఛత్రి, పాతింటి కాడికేసి తెచ్చుకున్న ఎంట.
గోడలు ఇంతవరకు లేచినాయి, ఇంతవరకు. మా బుడ్డోడు పని చేస్తుండ, సగం లేచినాయి గోడ. మేము లేకుంటేనే లేపిరు అనమాట. మొన్న కిటికీ అద్దులు పెట్టిపిచ్చిపోయినాం కదా, అక్కడ వరకు లేపిరు. అక్కడ నుంచి సజ్జలు వస్తాయంట. ఇప్పుడు అంత మందం లేస్తాయి చుట్టుముట్టు. లో రూపు పోపిస్తున్నాం బాత్రూమ్ మీద. ఇక్కడనేమో సజ్జ, ఇది ఎల్ షేపు. ఇక్కడ ఒకటి కిచెన్ పైన సజ్జ, అంతే. కిటికీలు రెడీమేడ్ కిటికీలు వస్తున్నాయి కదా, అవే.
చాయ్ కప్పులు
ఏ చాయ్ కప్ తీ మరి తీరా.
నువ్వు కూడా బాగా చేస్తావు వీడియోలో.
ఇది వాటర్ లెవెల్ చూసేది అనమాట. ఈ పైపు నీళ్ళ లెవెల్ చూసేది, కరెక్ట్ ఉందా లేదా అని చూసుకుంటే పెట్టాలి గోడ పెడతాప్పుడు. ఇక్కడ కిటికీ వస్తుంది, ఇదిగో ఇది బాత్రూమ్. అక్కడ ఒక వెంటిలేటర్ లాగా కిటికీ. దేవునికి సెల్ఫ్ కట్టిద్దామని అనుకుంటున్నాము, ఇక చూడాలి. టీవీ ఇక్కడ పెట్టిద్దామని అనుకుంటున్నా, ఇక చూడాలి. ఇక్కడ కంప్యూటరు అన్న సెల్ఫ్లు ఇస్తామన్నమాట, బుక్లు అవి పెట్టుకోనికి.
ఇలా ఊరికేంచి అంటే మా పాతింటికేంచి పొద్దుగాలనే వచ్చినా కదా, పొద్దున్న నుంచి ఇప్పటిదాకా పనులైనాయి. ఇల్లంతా ఒకటే ఆసన, ఎందుకేమో కిటికీలు లేవన్నమాట దీనికి, అంతా ఆసనాసన వస్తుంది, అదేందో అర్థం కాదు, ముక్క ముక్క ఆసన అన్నట్టు.
ఒక్కటే కిట్కుంది, మూడు నాలుగు రోజుల నుంచి ఆన పడ్డది కదా, ఒకటే ఆసన వచ్చింది. వెంటిలేటర్లు కూడా ఏమి ఇయ్యలేరు వీళ్ళు.
ఇప్పటిదాకా తిన్నాము, కూర అయితే ఏమి వండలే, ఓపిక లేక. మామిడికాయ తొక్కు, ఆమ్లెట్, ఉడకన్నం మూడు కలిపి తిన్నాం అనమాట. మా బుడ్డోడు ఉన్నాడు, ఇంకా తోలియలేము, తోలియాలి. అక్కడ పని చూసుకుంటుండు. ఏమేం పనులు చేసిరో ఇప్పటిదాకా చూపిస్తా. గోడలు ఇంత మందం లేచినాయి ఇప్పటిదాకా. వీటిపైన రెంటాలు పోస్తురు మేస్త్రి, ఇద్దరు మేస్త్రీలు చేస్తారు ఇప్పుడు పని. మాలు కలిపి పెట్టిరిడా, అక్కడ గోడ లేస్తుంది, చుట్టుముట్టు సజ్జల లెవెల్ పెట్టిరు అన్నట్టు. ఇక్కడ రెంటాలు పోస్తురు.
కిటికీలకు డోర్లు పైన మొత్తం ఐదు పోస్తురు. ఇట్లా ఎయిటీ ఎంఎం సీకులు పెట్టిండ్రు రెండు మూడు. కంకర సిమెంట్ ఇసుకే కలిపి పోస్తురు అన్నట్టు, అలాగనే కలిపిరు దీనికోసం. మూడించుల మందం ఎత్తు పోస్తురు అన్నట్టు లెంటల్లు.
ఇంత మందం లేచినాయి. వీటిపైన పెడతారంట రెంటల్. ఇంకొకటి ఒక కిటికా మందం గోడ వచ్చింది కదా, దానిపైన పెడతారంట రెంటల్. సజ్జలు వచ్చినంత వరకు పెట్టారు అనమాట. తెలివనల కోసము ఆ రెంటల్ ఎక్కడ పెడతారో చెప్తున్నా అనమాట. అక్కడ వస్తాయి సౌకోట్లకు, మళ్ళీ ఇక్కడ కిటికీకి అనమాట. ఇక్కడ నుంచి చూపిస్తా ఇట్లా. అక్కడ రాదు, సజ్జ వస్తుంది కాబట్టి రాదు. ఇక్కడ కూడా రాదు. ఇక్కడ కూడా కిటికీ ఉంది కాబట్టి ఇక్కడ కూడా రెంటలు పోస్తారు. రెండు మలకల చాయ్ పెట్టించిన ఇప్పటికీ. ఇక దిగే టైం కూడా అవుతుంది, మేస్త్రీలు పనిచేసి పోతారట. ఇవాళ ఇద్దరు చేసిరు కాబట్టి కొంచెం జల్దీనైంది పని అంతే. సెంటరింగ్ వాళ్ళు పొద్దుగాల వచ్చి మళ్ళీ పోయిండ్రు, ఏదో పని ఉందని అర్జెంట్ వచ్చిందని. రేపు పొద్దుగాల వస్తారట, చూడాలి మళ్ళీ. గట్ల అవుతుంది మా పని. ఇక్కడికి ఎంచి ఇస్తున్నాం. ఇట్లుంది. మేస్త్రి వాళ్ళు పోసిపోయారు ఐదు రెంటళ్ళు. పొద్దుగల వరకు ఆడతాయంట, పొద్దుగల ఇటుకలు తీసేయాలంట. మూడు ఇంచులు పోసిర్రు, పోయిర్రు అనమాట. పని చేసిర్రు పోయిర్రు, రేపు పొద్దుగల వస్తారంట. మిల్లి మీకర్ కూర
మళ్ళీ చెప్పు చెప్పు అట్నే చెప్పు.
కట్టెలపొయ్యి ముట్టించి meal maker కూర వండుతున్నా. మా బుడ్డోడు అడిగిండనమాట, వాళ్ళ హాస్టల్లో మంచిగా వండుతారంట meal maker కూర, అది కూడా కట్టెలపొయ్యి మీద కావాలంట కుండల. అందుకే ఆయన కోరిక మేరకు ఇక్కడే రవి ఇక్కడే meal maker కూర వండుతున్నా. గివి కాదురా అది, అది అది ఇక్కడ.
ఆ మూతి కడే మిల్లిమేకర్లో నీళ్ళలో నానబెట్టిన పది నిమిషాలు అవుతుంది. ఇవన్నీ పోసుకున్నా. అన్నీ ఉల్లిగడ్డ టమాటా వండినట్టు వండాలి. ఇక కట్టెలు పచ్చిగున్నాయి, నేను మా నాన్న వచ్చింది కదా, జర వండతలేదు అన్నట్టు జర సతాయిస్తుంది. అయినా మంట పెట్టాలి తప్పదు. అందుకే ఇక మా బుడ్డోడు అడిగిండని ఇంత రిస్క్ అయినా కూడా చేస్తున్నా. పొగ అయితే బాగా వస్తుంది. మంచిగా మంట. ఉల్లిగడ్డలు టమాటాలు మిల్లి మీకర్ అన్నీ వేసిన, ఉప్పు కారం వేస్తున్నా. పొయ్యి అయితే అంటుకుంది, అంటుకునేదాకానే కష్టం, అంటుకుందంటే ఆగది, అట్లుంటుంది. ఉప్పు కారం పసుపు అల్లం ఎల్లిగడ్డ వేసిన. ఒకసారి చూపిరా ఇక్కడ లైట్ ఆన్ చేసి ఇక్కడ చూపి.
లైటా?
దగ్గర దగ్గర రా, ఇక దగ్గర రా కుండలకు. చూపి, కనిపిస్తుందా? మంచిగా కనిపిస్తుందా? కనిపిస్తుంది. వండుతుంటే ఆసన మంచిగా వస్తుంది. చూడాలి ఎట్లయితుంది అని. ఇంకా అన్నం వండాలి. కొన్ని నీళ్ళు పోస్తే అంట అంట అవుతుంది, సూపర్ అవుతుంది. ఇక మూత ఇది. ఇదిగోండి కూర అయింది. ఆసన అయితే సూపర్ ఉంది. నేను మా బుడ్డోడు తింటున్నాం. తిందురా తారా. నేను వండిన మిల్లిమేకర్ టమాటా కూర కట్టెల పొయ్యి పైన, అది కూడా మళ్ళీ కుండ అట్లనే పెట్టుకుంటా అక్క అంటే సదురుతా. ఇప్పుడు బాసనలు తీర్మారన్నట్టు ఏం లేవు. బుడ్డోని చూపిస్తున్నా, తిని ఎప్పుడా కుదిరిందా లేదా అని. వండేదా తినలేడు, ఇష్టంగానే వండినా కూడా. నిజంగా చెప్పు, నాకైతే మంచిగానే ఉంది.
ఇయాల్టికి ఇది ఇంతే. మళ్ళొక వీడియోతో మళ్ళోసారి కలుస్తా. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.